ఇరవై ఏడున భారీ ఎత్తున నిర్వహిస్తున్నటువంటి రజతోత్సవ ఆవిర్భావ తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ సభను వరంగల్లో నిర్వహించడం జరుగుతుంది నెల ఇరవై ఏడున. మరి ఈ ఇరవై ఏడు సభకు తంగళ్ళపల్లి మండలం నుంచి కూడా భారీ ఎత్తున తరలిపోవడానికి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు, రైతులు, మహిళలు సిద్ధంగా ఉన్నారు. మరి చరిత్రలో కని విని ఎరగని విధంగా నిర్వహించదలుచుకున్న ఈ సభకు ప్రతి ఒక్కరు కూడా తరలి రావాలని కోరుతున్నాం. అలాగే మన తంగళ్ళపల్లి మండలం నుంచి రెండు వేల మంది కార్యకర్తలు, ప్రజలను తరలిపోవడం జరుగుతుంది. మరి లక్షలాది మందితో నిర్వహిస్తున్నటువంటి ఈ బహిరంగ సభలో కేసీఆర్ గారు మరి రానున్న రోజుల్లో పార్టీ తీసుకోనున్న నిర్ణయాలు, రానున్న రోజుల్లో పార్టీ కార్యక్రమాలు ఎలా ఉంటాయనే విషయాన్ని వారు ప్రస్తావించనున్నారు. అలాగే రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఆ సభలో తెలియపరచనున్నారు. కాబట్టి ప్రజలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.